నానక్ చంద్ రత్తు పంతొమ్మిది వందల నలభై నుండి యాభై ఆరు వరకు పదహారు సంవత్సరాలు ఆయన దగ్గర he was a trusted lieutenant was with Doctor Ambedkar. ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి. అయితే ఈయన నాలుగో తేదీ వెళ్తూ, బాబాసాహెబ్, it's already eleven o'clock, बारह बजा हुआ, మీరేమో నిద్రపోలేదు, మీ ఆరోగ్యం బాగలేదంటే, నో రత్తు, ఇంకాసేపు రాస్తారని అటు ఇటు తిరిగాడు. ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. ఈయన రాసుకుంటా ఈ డయాబెటిక్ వలన కాలు కొంచెం ఇదైతే ఆ కాలు ఫ్యాను కట్టుకుని వంగి ఒక పక్కకు పోయి రాస్తూ ఉన్నప్పుడు తిరిగి ఐదో తేదీ మార్నింగ్ ఆయన ఏడు గంటలకు వచ్చాడు రత్తు. వచ్చేటప్పటికి ఈయన ఇంకా రాస్తూ ఉన్నాడు. చూసి, ఏంటి రత్తు, నువ్వు ఇంటికి వెళ్ళలేదా అన్నాడంట. నేను వెళ్ళటం ఏంటి బాబాసాహెబ్, నేను ఆల్రెడీ ఇంటికి వెళ్ళి ఇప్పుడు రాత్రంతా ఉండి నేను మళ్ళీ ఉదయం వచ్చాను. అవునా? అవునా, ఏడు గంటలు అయింది ఆ మార్నింగ్. ఏందండి మీరు ఇట్లా రాస్తే మీ ఇదేమవుతుంది అంటే, నాకు సమయం ఆసన్నమైంది. I could see my end very clearly, but then I have so much to do, I have so much to leave behind for my people. మరి ఏం చేయమంటావు నన్ను అని చెప్పి ఆయన బాధతో ఆరో తేదీ ఉదయం తెల్లవారుజామున డాక్టర్స్ రిపోర్ట్ ప్రకారం ఏ మూడు గంటలకో నాలుగు గంటలకు ఆయన పరమపదించారు. పంతొమ్మిది వందల పదహారులో మొదలైనటువంటి ఆయన యాక్టివ్ లైఫ్ యాభై ఆరు వరకు, అంటే కరెక్ట్గా నలభై సంవత్సరాలు ఆయన జీవితం. రోజుకు సుమారుగా ఆయన జీవితంలో పదహారు నుంచి పద్దెనిమిది గంటలు ఈ దేశం కోసం, ఈ జాతి కోసం, సామాజిక న్యాయం కోసం పనిచేశాడు. ఎంత స్ఫూర్తి అండి. ఐదు మంది పిల్లలు ఆయనకు. మీకు తెలుసో లేదో, ఆయన చదువు పూర్తి చేసిన వచ్చిన వెంటనే నాకు తెలిసినంత వరకు సుమారుగా more than dozen offer letters వచ్చినాయి ఆయనకు. కేంబ్రిడ్జి, ఆక్స్ఫోర్డు, ఇంకా ఆయన చదివిన యూనివర్సిటీ నుంచి ఆ, లక్షలు ఇస్తాం జీతాలు రండి అని చెప్పి. భార్య రమాబాయిని పిల్లలందరినీ వేసుకుని ఎంటేసుకుని వెళ్ళింటే ఈ భారతదేశంలో ఒకవేళ అంబేద్కర్ ఆయన ఏమైనా అక్కడ ఉంటే ఉండేవాడు, ఆయన జీవితం బాగుండేది. మొత్తం పిల్లలందరూ కోల్పోయారు. ఐదు మందిలో నలుగురు చనిపోయారు. లాస్ట్కు ఒక్క యశ్వంత్ మాత్రం మిగిలాడు. కాబట్టి కుటుంబాన్ని అంతా పా పాడు చేసుకున్నారు. ఎవరన్నా ఈ రోజున్న పరిస్థితులు చూస్తే ఏం మూర్ఖుడయ్యా అంబేద్కర్ అంటారు. నేను హిందువుగా చావనన్నప్పుడు ఈ బ్రిటిషర్స్ వచ్చి ఈ రోజు లెక్క ప్రకారం అంట ఏడు వందల కోట్లు ఆయనకు ఆఫర్ చేస్తూ, అంబేద్కర్, మేము ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు ఒక ప్రొవిజన్ పెడతాం, Ambedkar will be Governor General of this country all through his life, నువ్వు కనుక క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేస్తే. ఆ ప్రొవిజన్ పెట్టి డిక్లేర్ చేస్తాం ఇండిపెండెన్స్. అండ్ రెండవది, నీకు ఏడు వందల కోట్లు ఇస్తాం, నువ్వు కనుక యాక్సెప్ట్ చెయ్యి అని చెప్పి. He bluntly refused it. ఆయన ఏం చెప్తాడంటే, I'm a man of character అంటాడు అంతే. ఒకవేళ పొరపాటున ఆయన దగ్గర ఏ ఒక్క చిన్న తప్పు కనుక ఈ జాతికి దృష్టిలో పడి ఉన్నా ఆయనను చీల్చి చెండాడిండేవాళ్ళు.
ఎక్కడ ఆయన ఇంత కూడా స్టెయిన్లెస్ అండ్ స్పాట్లెస్ క్యారెక్టర్. ఆయన యోలో మహాసభలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో హిందువుగా పుట్టినా కానీ హిందువుగా చావను, దానికి మా కారణాలు అందరికీ తెలుసు. హిందూ మతము ఎట్లా చీల్చి చెల్లాడింది ఈ వ్యవస్థను, ఎందుకు ఇట్లా అని చెప్పి ఆయన బ్రాహ్మణులు ఎప్పుడు విసరించుకోరు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది బ్రాహ్మణులు ఆయనకు సపోర్ట్ చేశారు. ఆయన ఆయన ఫైటింగ్లో, ఆయన ఉద్యమాలలో బ్రాహ్మణులు చాలామంది ఇచ్చారు. మనం ఏమనుకుంటామంటే బ్రాహ్మణ వాదానికి వ్యతిరేకం అంటే బ్రాహ్మణులకు వ్యతిరేకమని, ఈ అగ్రకుల వ్యతిరేకం అంటే ఏదో కమ్మోళ్ళకు రెడ్లకు వ్యతిరేకం అది కాదు. కమ్మోళ్ళు రెడ్లు శూద్రులే, వాళ్ళు మేము వాళ్ళని లెక్కేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నాలుగో పంచముల కంటే కొంచెం ముందు ఉంటారేమో. ఎక్కడా లేనటువంటి ఒక వ్యవస్థ ఉంది మన దగ్గర, which cannot be understood by our people. Ambedkar అక్కడ లండన్లో, జర్మనీలో, బాన్ యూనివర్సిటీలో అక్కడక్కడ ఆయన మొత్తుకున్నా కూడా caste system, what is this caste system అంటే, అరే బాబు how do you define? ఇప్పుడు క్యాస్ట్ సిస్టమ్ అంటే డబ్బున్నోడు లేనివాడు, నల్లవాడు తెల్లవాడు, ఈ క్యాస్ట్ ఏంది మధ్యలో? Untouchability, why? But why we do not know. And they are sanctified by the religion. Hindu మతమే దాన్ని ఆమోదించింది, ఒక సోషల్ ల్యాడర్. ఈ ల్యాడర్ను ఒక ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఏర్పడినటువంటి ఈ కుల వ్యవస్థను ఆయన ఇట్లా చేయాలనుకుంటే వర్టికల్గా ఉన్నదాన్ని ఆయన హారిజంటల్గా చేయాలనుకుని ఆయన చేసిన ప్రయత్నం సామాజిక న్యాయం. అరే భూమాతకు పుట్టింది నలుగురు బిడ్డలని నువ్వే చెప్తున్నావు, ఏదో బ్రాహ్మణ వైశ్య, మరి అసలు ఆ పుట్టుకెళ్ళి నీ పంచముడు ఎక్కడి నుంచి వచ్చిండు? ఎక్కడి నుంచి వచ్చిండు అంటే పుట్టాల్సిన దగ్గర నుంచి పుట్టినవాడే పంచముడు. మీరంతా ఈ నుంచి పుట్టి ఆ నుంచి పుట్టి ఎవరు ఎక్కడెక్కడి నుంచి పుడతారు జనానికి? అమ్మ అయ్యకు కరెక్ట్గా పుట్టాల్సిన స్థలం నుంచి పుట్టిన వాడే ఈ ఈ యొక్క దళితుడు, ఈ పంచముడు మీరు చెప్పేవాడు. When the prime minister, president and people are officially practicing certain certain religion, ఒక పర్టికులర్ సొంతగా ఉండటం వేరు, but representing the whole nation, జాతి మొత్తానికి నువ్వు ప్రాతినిధ్యం వహిస్తూ నువ్వు ఎవరి దగ్గర వెళ్ళి మోకరిల్లి నీ ఇష్టం వచ్చినట్టు చేసి నేను ఒక లౌకికవాదిని అంటే తప్పు. లౌకికవాదం లేదు భారతదేశంలో. మనకున్నదంతా ఒక సూడో సెక్యులరిజమే. The spirit of secularism and the spirit of social justice, for that matter the spirit of constitution itself is dead. We are only delaying the funeral. ఆ రాజ్యాంగం ఆ స్ఫూర్తే చచ్చిపోయింది. కేవలం మనం భూస్థాపితాన్ని మాత్రమే డిలే చేస్తున్నాం. దాన్ని గనక ఏమి చేయకుండా కొత్త నిర్మాణం గనక జరగకపోతే ఆ కంపు ఆ కుళ్ళు వాసనలు మనకు తప్పవు. మనకేదో సబ్ ప్లాన్ మీ అందరూ తెలుసుగా, మామూలుగా ప్రతి రాష్ట్రంలో భారతదేశంలో కూడా out of the total budget outlay మనకు వచ్చే రెండు లక్షలు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మన రాష్ట్ర బడ్జెట్. అందులో నీకు ఇరవై రెండు శాతం ఖర్చు పెట్టాల్సింది ఎస్సీ ఎస్టీలకు. అందులో నుంచి తీసి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టడం అంటే it's a biggest conspiracy taken up by the governments. So మన నోర్లు మూయడానికి మన పిల్లల చేతనే ఒక మానియా సృష్టించి కేసీఆర్ సెక్రటరీ దగ్గర నూట ఇరవై అడుగుల బా- అది పెడుతున్నాడు. బట్ నువ్వు చేస్తున్న నీ హిడెన్ ఎజెండా ఏంది? To silence you. మన నోర్లు నొక్కి సమస్యలు పరిష్కరించాలంటే ఎట్ట అవుతుందండి? ఏం లౌకిక రాజ్యం అవుతుంది? అంబేద్కర్ చేసింది అంబేద్కరిజం కాదు, గుర్తుపెట్టుకోండి. What Ambedkar thought of accomplishing and what Ambedkar has left for us to accomplish. ఆయన ఏం చెయ్యాలనుకున్నాడో అది అంబేద్కరిజం. మనం ఏం చేయాలని ఆయన కోరుకున్నాడో అది అంబేద్కరిజం. అలాంటి అంబేద్కరిజం ఫరడవిల్లాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై భీమ్.